Hello all, welcome back to Mana Sailamma channel. Videos అనేది ఫ్రీక్వెంట్గా పెట్టాలి అనుకుంటున్నాను, బట్ నాకు టైం సెట్ అవ్వట్లేదండి. అట్లీస్ట్ ఈ వీక్ నుంచి అయినా కానీ కరెక్ట్గా డైలీ వీడియోస్ పెట్టాలి అనేది ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో. ఇది యాక్చువల్గా ఫ్రైడే వీడియో అండి. ఆ రోజు హడావిడిగా ఉన్నాను, కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది అండ్ అదే రోజు పార్టీ కూడా ఉంది, బర్త్డే పార్టీ. సో చూపిస్తాను వీడియోలో.
Vamos a ver todo, todo lo que hay. Disimular, así el problema y la duda no nos ven pasar. El que se enoja, mi amor, pierde un turno y se baja en esta estación. Tenemos saldo.
బీరకాయ కర్రీ చేసుకున్న తర్వాత ఆ పొట్టు ఉంటుంది కదండి, దాన్ని అయితే నేను పారవేయను. చాలామంది అలానే చేస్తారనుకోండి. దాంతోపాటు మనం చట్నీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తుంది అదే ప్రాసెస్. బీరకాయ పొట్టును బాగా నేను కడుక్కొని తీసి పక్కన పెట్టుకున్నాను. అందులో ఈ తాలింపు వేసుకొని ఏ విధంగా నేను చేస్తానో చూడండి. ఇలా కడిగి తీసి పక్కన పెట్టుకుంటాను నేను. ఇది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉండే డస్ట్ అది ఉండిపోతుంది కదా. చిన్న చిన్న కంటికి కనిపించని బ్యాక్టీరియా కూడా ఉంటుంది కదా. సో నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో నేను కొంచెం నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా పోపులో వేసుకుంటాను. అండ్ శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటాను. నేనైతే ఇలా చేసుకుంటాను. కొందరైతే డిఫరెంట్గా చేస్తారండి, అది వేరే ప్రాసెస్. అంతే చింతపండు యూజ్ చేయకుండా నేను చేస్తాను మ్యాక్సిమం. కొందరు చింతపండుతో చేస్తారు. సో ఇందులో ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకుంటాను. ఎండుమిర్చి వాడతానండి నేను. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను. కంప్లీట్గా ఎండుమిర్చి వేసుకున్నా కానీ కొంచెం మంటగా అనిపిస్తుంది కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుందని సగం అవి సగం ఇవి తీసుకుంటాను. సో ఇందులో మాత్రం పెద్ద ఉప్పు మాత్రం తీసుకుంటానండి, దొడ్డుప్పు అంటాం కదా, సో అది తీసుకుంటాను నేను. ఏ చట్నీ చేయాలన్నా నేను ఎక్కువగా అదే యూస్ చేస్తాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా కాసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, టమాటోలు వేసుకోవాలి. టమాటోలు బాగా మగ్గిపోక ముందే మనం ఈ పొట్టు అనేది మిశ్రమంలో కలిపేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. అంటే మొత్తం మనకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందనే చెప్పాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి కదా. సో మొత్తం థర్టీ మినిట్స్ టైం పట్టేస్తుంది. ఇది నేను కొంచెం ఖాళీ టైంలో ఉండేటప్పుడే చేసుకుంటాను ఇలాంటి చట్నీలు అనేది. మామూలుగా రెగ్యులర్ టైంలో అయితే నాకు టైం కుదరదు.
రసంలో వాడేటప్పుడు కూడా ఈ పెద్ద ఉప్పును వాడితే, దొడ్డు ఉప్పును వాడితే కొంచెం టేస్ట్ డిఫరెంట్‌గా వస్తదండి. టమాటా చారు గానీ, చింతపండు చారు గానీ ఏది చేసుకున్నా గానీ టేస్ట్ వేరేలా వస్తుంది. దాని పక్కన ఏదో ఒక ఫ్రై చేసేసుకొని తినేసేయొచ్చు. అంత కమ్మగా ఉంటుంది. నేను చేసే నేను పెట్టే చారు కూడా మీకు చూపిస్తాను. ఆహ్, వేరేది ఏదైనా వీడియో అప్పుడు. ఇలా పొట్టు శుభ్రంగా కడిగేసుకొని చక్కగా అందులో వేసేసుకోవాలండి. కరివేపాకు కొంచెం తక్కువ ఉన్నాయి యాక్చువల్‌గా. కరివేపాకు ఎక్కువ తీసుకున్నా బావుంటది. స్మెల్ బాగా అనిపిస్తది. కొంచెం హింగువ కూడా వేసుకుంటే చాలా బావుండేది. చిన్న జామ పిందెలు స్టార్ట్ అయిపోయింది మన చెట్టుకి కదా.
ఓకే, ఇక్కడ చూడు, ఎంత మంచిగా వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇంకా కొబ్బరి బొండాలు ఇంకా వస్తున్నాయి. కానీ కాస్ట్ అంతే ఉంటుంది కదా, తగ్గట్లేదు.
తగ్గాలి, సీజన్ తగ్గ తగ్గించాలి.
సీజన్ కాదు కదా,
ఇరవై రెండు ఇరవై ముప్పై పెట్టాలా నార్మల్గానే.
తగ్గాలి యాక్చువల్గా. అవును.
ఇరవై ముప్పై సీజన్ వస్తేనే అరవై అవుతుంది.
హ్మ్.
ఇంకా వాటి.
ఇంక ఇలా లంచ్ చేసేసుకొని బయటకు వచ్చాము. ఎల్ఐసి ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది. సో అది కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోయాం. మళ్ళీ ఈవినింగ్ ఒక బర్త్డే పార్టీ ఉందని చెప్పాను కదా, సో దానికి రెడీ అయ్యి వెళ్ళేసి వచ్చాం. బట్ ఆ రోజు మాత్రం చాలా వర్షం అండి. బర్త్డే పార్టీకి వెళ్ళడానికి మాకు ఎయిట్ థర్టీ అయిపోయింది. పార్టీ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి, బట్ మేము చాలా లేట్గా వెళ్ళాము ఆ రోజు. మేము వెళ్ళేసరికి కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇంకా అక్కడే డిన్నర్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాం.
Chao, adiós. Y nuestra historia.
Se terminó. Empiezo por el final, ahí bien cerquita del apagón. Fue sin mar, fue sin flores y sin balcón. Nuestro foquito se nos quemó, no queda pulso ni corazón. ¿Qué voy a hacer ayer? Mañana puedo perder. Debo ir a buscar. Chao, adiós. Fue sin flash ese instante revelación. Cayó la ficha del no va más y abrí los ojos
ఇంతేనండి నా simple makeup. నేను ఫెయిర్ అండ్ లవ్లీ కొంచెం పౌడర్ అండ్ లిప్ బామ్ పెట్టేసుకుంటాను. ఈ ఐబ్రోస్ కూడా ఎందుకంటే ఒకటి ఒకలా ఉంటుంది షేప్ నాది, రైట్ సైడ్ది ఒకలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ది ఒకలా ఉంటుంది. అందుకనే కొంచెం మేనేజ్ చేయాలి అన్నట్టు ఇలా రాసుకుంటాను. సో లేకపోతే ఇంతకుముందు ఇది కూడా యూస్ చేసేదాన్ని కాదు. పోను పోను గమనిస్తూ ఉంటే ఒక ఐబ్రో ఒకలా ఉంటుంది, ఇంకొకటి ఇంకొకలా ఉంటుందండి. చూడ్డానికి బాగోదు కదా, మిడిల్లో మనం స్టిక్కర్ పెడితే అసలు అది కొంచెం సైడ్కి క్రాస్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇప్పటికీ కూడా సెట్ చేసుకుంటున్నా కానీ నాది చూసారా సెట్ అవ్వట్లేదు. ఒకటి ఒకలాగా ఉంది, ఇంకొకటి ఇంకోలా ఉంది. సో ఎన్ని పార్లర్స్కి వెళ్ళినా కానీ వాళ్ళు డిఫరెంట్గా ఉంది మ్యామ్, అలానే ఉంటుంది చాలామందికి, మాకు కూడా అలానే ఉంది కదా అని వాళ్ళవి చెప్తారు స్టోరీస్. బట్ మ్యాక్సిమం అందరిది అలానే ఉంటుందంట, రెండు ఒకటేలా ఉండదు అంట. అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు.
o dejarte ir. ¿Qué voy a hacer ayer? Mañana puedo perder. Debo ir a buscar. Chao, adiós. ¿Qué
నాకు హెయిర్ ఫాల్ మాత్రం చాలా తగ్గిందండి. న్యాచురల్ ప్యాక్ నేను యూస్ చేస్తాను, మీకు వీడియో కూడా పెట్టాను కదండి. సో అది నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను, దానివల్ల నాకు చాలా తగ్గిపోయింది హెయిర్ ఫాల్ అనేది. హెయిర్ రీగ్రోత్ కూడా చాలా కనిపిస్తుంది. సో మిడిల్లో కూడా, అంటే ఇలా ఫ్రంట్కే కనిపించడం కాదు, మిడిల్లో కూడా చాలా స్మాల్ బేబీ హెయిర్స్ అనేది స్టార్ట్ అయింది. అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా సింపుల్గా రెడీ అయిపోయి బయలుదేరిపోయామండి. ఇంకా నేను ప్రశాంత్ ఇంకా అక్కడే బర్త్డే పార్టీ అటెండ్ అయిపోయి డిన్నర్ కూడా చేసేసుకున్నాము. అప్పటికే చాలా కాల్స్ వస్తున్నాయి, బయట అయితే చాలా వర్షం. సో ఇలా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Sailamma. Bye bye.